ఇది వచ్చేసి తూర్పేస్ హౌస్ అనమాట, 2.5 సెంట్లు. సో ఇక్కడ వచ్చేసి ముందర 30 ఫీట్ రోడ్డు. సో మంచి గుడ్ లుకింగ్ కలర్స్ అనమాట ఇవి. సో మంచి డిజైన్తో వీళ్ళు నిర్మించడం జరిగింది ఈ హౌస్ని. సో మనకు 68 ల్యాక్స్ చెప్తున్నారు, ఫైనల్గా 65 ఇచ్చేస్తారనమాట. సో ఇక్కడ ఈజీగా మనం మన ఇంటి ముందర కార్ కూడా పార్క్ చేసుకోవడానికి ప్లేస్ బాగుంది బయట కూడా. సో ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ ఏరియా. ఒకవేళ రోడ్డు ఫ్యూచర్లో పైకి వస్తే కూడా మనకు కార్ పెట్టుకోవడానికి చాలా పెద్దగా ఉందన్నమాట. ఈజీగా ఆడి కార్ అయినా పడుతుంది. సో ఇక్కడ వచ్చేసి స్టెప్స్ ఇది. సో స్టెప్స్ కింద వచ్చేసి ఇండియన్ టాయిలెట్. సో ఇది మామూలుగా జనరల్గా ఇచ్చేటటువంటి ఇండియన్ టాయిలెట్ అనమాట. ఇది స్టెప్స్ది. ఇక్కడ బోరు సంపు అనమాట. సో ట్యాప్ ఇచ్చారు. సో ఇక్కడ వాషింగ్ ఏరియా, మనం వాషింగ్ మిషన్ అక్కడ పెట్టుకోవడానికి. సో 2.5 సెంట్లో మంచిగా పడింది అనమాట ఇది హౌస్. సో ఇది వచ్చేసి హాల్ అనమాట. మెయిన్గా ఉత్తరం ఫేస్ వాకిలి ఇది. సో హాల్ చాలా స్పేసియస్గా ఉంది. హాల్కి బాగా ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి మళ్ళీ మనకు ఉత్తరం వాకిలి, ఎక్సలెంట్గా ఉంది. సో ఇక్కడ ఇది హాలు. హాల్లో వచ్చేసి పిఓపి ఇది అనమాట. హాల్ పిఓపి ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి, మంచి డిజైన్ ఇచ్చారు. సో అట్లాగే మనకు హాల్లో టీవీ పెట్టుకోవడానికి ఇక్కడ మొత్తం ఇలా ఉంది. సో ఇక్కడ మనకు ఎక్సలెంట్గా కుదిరింది ఏంటంటే, చాలా మటుకు చాలా ఇల్లులో చాలా హౌసెస్ చూస్తుంటాం కదా మనం. సో మనకు డైనింగ్ టేబుల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ఇది డైనింగ్ టేబుల్కి ఇచ్చారనమాట. డైనింగ్ టేబుల్ ఏరియా ఇది. ఇక్కడ మనం లంచ్ చేయడానికి, డిన్నర్ వేసుకోవడానికి, టిఫిన్ చేయడానికి ఈజీగా సపరేట్గా ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అనమాట. ఇది దేవుని గుడి. సో మనకు బాగా నీట్గా పైకి ఇచ్చారు. సో ఇది వచ్చేసి కిచెన్. ఇక్కడ మీరు ఫ్యూచర్లో కబోర్డ్స్ చేయించుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అటాచ్మెంట్ లేకుండా మళ్ళీ సపరేట్గా ఇచ్చారన్నమాట దేవుని గుడికి సపరేట్గా. సో బండ అనేది కూడా క్లియర్గా అటాచ్మెంట్ లేకుండా ఇచ్చారు. చాలా ఇల్లు హౌసెస్లో మనకు అటాచ్మెంట్ ఇస్తారు, అలా లేకుండా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ టేబుల్ ఏరియాలో డిజైన్, వాల్ డిజైన్ ఇట్లా ఇచ్చారు. సో పైన పిఓపి అనేది ఈ విధంగా ఉందన్నమాట. Dining table area. So POP ఈ విధంగా ఉంది. ఎక్సలెంట్ వుడ్ డిజైన్ ఇవ్వడం జరిగింది అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంది ఇది. So nice design. ఇది సింకు. ఇక్కడ మనకు ఇది కూడా ఒక డిజైన్ లాగా ఇవ్వడం జరిగింది అనమాట.
ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అన్నమాట. ఈ బెడ్రూమ్ వచ్చేసి వాల్ డిజైన్ ఇలా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం కబోర్డ్స్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్యూచర్లో. సో ఈ రూమ్కి వచ్చేసి పిఓపి అనేది ఈ విధంగా ఇవ్వడం జరిగింది అనమాట. సో పిఓపి ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి పిఓపి అనమాట. ఇది ఎక్సలెంట్గా ఉంది, మంచి డిజైన్ ఇచ్చారు. సో ఇక్కడ మనకు బీరువాకు మంచి పెద్ద బీరువా కూడా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది అనమాట. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి మోడ్రన్ టాయిలెట్ అనమాట. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి మోడ్రన్ టాయిలెట్. సో బాత్రూమ్ కూడా చాలా హైట్లో ఇవ్వడం జరిగింది అనమాట. సో మనకి ఏంటంటే కొన్ని దానిలో మనం చూస్తున్నాం కదా, బాత్రూమ్ అనేది మనకు తక్కువగా ఉంటుంది అనమాట. అట్లా లేకుండా వీళ్ళు చాలా హైట్లో ఇచ్చారు, ఎక్సలెంట్గా ఇచ్చారు అనమాట. చాలా బాగుంది. సో వాల్ డిజైన్ ఇదనమాట. సో పిఓపి ఈ విధంగా ఉంది. సో ఇది మనకు మెయిన్ బెడ్రూమ్ అనమాట. సో ఇక మనకు హాల్ చూసాం, తర్వాత మనం కిచెన్ చూసాం, తర్వాత డైనింగ్ టేబుల్ రూమ్ కూడా చూడడం జరిగింది, తర్వాత ఒక బెడ్రూమ్ చూసాం. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు వాల్ డిజైన్ అనేది ఇలా ఇవ్వడం జరిగింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వాల్ డిజైన్. సో మీరు ఇక్కడ మనకు గోల్డ్ ఇచ్చారు. సో సుంచు కూడా ఇవ్వడం జరిగింది. మీరు కబోర్డ్స్ చేయించుకుంటే ఇంకా ఎక్సలెంట్గానే ఉంటుంది. సో ఈ రూమ్కు సంబంధించినటువంటి పిఓపి అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఈ రూమ్కు సంబంధించినటువంటి పిఓపి డిజైన్ ఇట్లా ఉంది. సో ఈ రూమ్కు ఇక్కడ మనకు బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట, బయటికి ఇచ్చారనమాట. ఇది ఈ రూమ్కు చిల్డ్రన్స్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి బాత్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ సంబంధించిన బాత్రూమ్. ఈ బాత్రూమ్ పైన వచ్చేసి మనకు ఓపెన్ ప్లేస్ ఇచ్చారనమాట. మనం ఏదైనా స్టోర్ రూమ్ అనమాట, స్టోర్ చేసుకోవడానికి ఏదైనా పాత వస్తువులు ఉంటే పైన పెట్టుకోవడానికి స్టోర్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇది వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఒక వాకిల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ బెడ్రూమ్ సంబంధించి డైరెక్ట్గా బయటికి. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ. సో ఇటు సైడ్ బ్యాక్ సైడ్ అనమాట. ఇది హౌస్కు బ్యాక్ సైడ్ ఈ విధంగా ఇచ్చారు. సో మనకు ఒక వ్యక్తి తిరిగేంత స్పేసెస్గా ఉంటుంది అనమాట ప్లేస్ అనేది. సో ఇక్కడ బటర్ పోవడానికి. సో ఇక్కడ బ్యాక్ సైడ్ ఖాళీ ప్లేస్, మంచి ఎక్సలెంట్ ఈ ఇల్లు అనేది కట్టి ఇవ్వడం జరిగింది. సో మంచి డిజైన్తో అనమాట. సో వీడియో నచ్చితే మీరు వెంటనే నాకు కాల్ చేయండి. సో తక్కువ ప్రైజ్లో నేను చాలా వరకు వీడియోలో చెప్పాను, కానీ ఇది వాళ్ళు ఫిక్స్డ్ రేట్ అంట. సో అందుకని ఇందులో మనం ప్రైజ్లు కూడా అనౌన్స్ చేస్తున్నాం అనమాట. సో 68 lakhs చెప్పారు, మనకు ఫైనల్గా 65కి ఇస్తారనమాట.
Okay, thank you. నా నంబరు కాల్ చేయండి, 8688955420. Thank you friends.